హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగున్నారా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మేము గుడికి వెళ్తున్నాం అనమాట, సలిపారం పెట్టుకోవటానికి ముత్యాలమ్మ గుడికి. అన్నయ్య అయితే తాతయ్య పాటు వెళ్ళిపోయాడు. పానకం వడపప్పు తయారు చేస్తుంది అనమాట. చూపిస్తాను ఉంటాను మా మమ్మీని. చూసారా తయారు చేసుకుంటుంది ఇక్కడ. ఇదిగోండి పానకం అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మమ్మీ కడుగుతుందన్నమాట. అయితే మా మమ్మీ అన్నీ చేసుకున్న తర్వాత క్లిప్ పెట్టేసుకొని నాకు కూడా జడేసుకుంటుంది అనమాట. నాకు కూడా జడేస్తుంది. ఇంకా గుడికి వెళ్ళాక తీస్తాను వీడియో, కంటిన్యూస్గా చూడండి.
ఈరోజు రేవతి వ్లాగ్ స్టార్ట్ చేసిందండి. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది కూడా రేవతి చెప్పేసింది కదా. ముత్యాలమ్మ గుడికి అయితే వెళ్తున్నామండి. పిల్లలిద్దరితో కలిసి గుడికి అయితే వెళ్దాం అనుకున్నాను. పిల్లలకి గవద బిళ్ళలు వచ్చాయి, మా వారికి కూడా వచ్చాయి కదా. సో తర్వాత గేదె దూడ చనిపోయిందని చెప్పాను కదా. సో వాటన్నిటికి కూడా ముత్యాలమ్మ తల్లికి పెట్టుకుంటే మంచిదని చెప్పేసి ఇక ఈరోజు గుడికైతే వెళ్తున్నానండి. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. సండే రోజున రేవతి పసుపు రాసుకుంటూ ఉంది. నేనైతే పానకం వడపప్పు సలిపారం రెడీ చేసుకున్నాను. ఇంక ఇంట్లో కూడా పూజ చేసుకుని గుడికి వెళ్దామని చెప్పేసి ఇంట్లో పూజ చేసుకుంటూ ఉన్నానమాట. ముత్యాలమ్మ తల్లికి పెట్టుకునేటప్పుడు మూడు రాళ్ళకి పసుపు రాసేసి కుంకుమ బొట్టు అయితే పెట్టేసి పూజ అనేది చేసుకోవాలంట. వేప మండలు పెట్టేసి పూజ చేసుకొని ఇంట్లో పూజ చేసుకొని గుడికైతే వెళ్ళాలని అమ్మ చెప్పింది. ఇదిగోండి ఇక్కడ పూజ అయితే చేసుకుంటూ ఉన్నానండి. కింద పెట్టకూడదని చెప్పేసి పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాను. రాళ్ళను శుభ్రంగా కడిగేసి పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేశాను. అమ్మవారిగా భావించాలి కదా. సో ఇంకా వేపాకు మండలు అరుణ్ తీసుకురమ్మని చెప్పాను. వాడైతే తీసుకొచ్చాడు. వాడు తీసుకొచ్చి గుడికైతే వెళ్ళిపోయాడు. రేవతి నేను వెళ్ళాలన్నమాట. రేవతి ఏమో తొందరగా కానీ తొందరగా కానీ అని హడావుడి చేస్తూ ఉంది. నేను ఎండెక్కుతుందని చెప్పేసి నైన్ కల్లా కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ ఇంకా పిల్లలతో కుదరదు కదండి. నిన్న సండే కాబట్టి పిల్లలిద్దరూ కూడా లేటుగా లేచారండి. ఎయిట్ థర్టీకి లేచారు. లేచిన వెంటనే బ్రష్ చేయించేసి తలస్నానాలు అయితే చేయించాను. తలస్నానం చేయించేటప్పుడు ఏంటమ్మా ఇంత త్వరగా చేపిస్తున్నావు, హడావుడి చేస్తున్నావు ఏంటని అడిగారు ఇద్దరు. అంటే గుడికి వెళ్ళాలని చెప్పాను. సర్లే అన్నారు. స్కూల్ టైంలో అయితే సెవెన్ థర్టీకి సెవెన్కి అలా లెగుస్తారనమాట. ఇంకా సండే కదా ప్రశాంతంగా పడుకోనిలే అని చెప్పేసి నేనే కొంచెం లేపలేదనమాట. దానివల్లే కొంచెం లేట్ అయింది. పిల్లలిద్దరికీ పెసరు దోశలు పోసి ఇచ్చానండి. వాళ్ళు తింటూ ఉండగానే నేను కూడా తలస్నానం చేసేసి నైవేద్యాలు రెడీ చేశాను. ఇదిగోండి పానకం, వడపప్పు, సల్లిపారం అనమాట. అప్పుడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి కలిపేశాను. ఇక అరుణ్ అయితే అన్నీ రెడీ చేశాడనమాట. పూజకి సంబంధించినవన్నీ కూడా. ఇంకా గుడికి వెళ్ళిపోవడమే. గుడికి స్టార్ట్ అయ్యామండి. రేవతి అయితే అలిగిందనమాట. అందుకే నాకు అవసరం ఆగకుండా ముందే వెళ్ళిపోతుంది. ఇంకా నేను వెళ్తూ ఉన్నాను. అరుణ్ అయితే వాళ్ళ తాతయ్యతో పాటు గుడికి వెళ్ళిపోయాడు. మళ్ళీ వచ్చాడనమాట. మధ్యలో వచ్చి మళ్ళీ నేను వెళ్ళిపోతున్నాను, మీకు ఇంకా పని అవ్వలేదని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇంకా చిన్నగా వెళ్తున్నాం. మరి ఇంట్లో పనులన్నీ చూసుకుని వెళ్ళేసరికి కొంచెం టైం పడుతుంది కదా.
ఆయాసం వచ్చేస్తుంది అప్పుడే నడిచి నడిచి. ఇదిగోండి రేవతి ఆగకుండా వెళ్ళిపోతుంది, ఎంత పిలిచినా ఆగట్లేదు. శివాలయంలో పూజ అయితే అయిపోయిందండి. మళ్ళీ ఇప్పుడు ముత్యాలమ్మ గుడికి అయితే వెళ్తున్నాం.
అమ్మ అప్పుడు అమ్మ అమ్మ మునగాకు అబ్బా మర్చిపోయినావా?
మధ్యలో అరుణ్ కూడా యాడయ్యాడు మధ్యలో. వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాం. ముత్యాలమ్మ గుడి దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి వడపప్పు పానకం లాగేస్తున్నారనమాట పిల్లలు. నైవేద్యాలు ప్రసాదాలు పెట్టేశాను కదా. సో ఇంకా పానకం వడపప్పు తింటావా?
వడపప్పు ఇది.
పాపలు పెట్టేసి పానకం బాగుందని చెప్పేసి పానకం ఇక్కడ తాగేస్తున్నా. కొంచెం నాన్న కొంచెం రా, ఇంటికి వెళ్ళాక కొంచెం అందరికి కొంచెం కొంచెం పోయాలి. ఇదా ఇదే నట్టుకుంటా వడపప్పు మోది అరుణ్
పనకం బాగుంది.
సర్లే కానీ నేను పనుకో.
చిన్న చిన్నగా పోయి పానకం పోతుంది.
చిన్నగా
గుడి దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇంక తినేసి పడుకున్నామండి. ఇదిగోండి ఇంక లేచిన తర్వాత పుచ్చకాయ కోసి మనం గొడవ చేస్తే పుచ్చకాయ కోసి ఇచ్చాను. మా వారేమో ఇంటనక బాగు చేస్తున్నారనమాట. మొత్తం కూలర్ బయట పెడుతున్నాం. ఎండాకాలం వచ్చి స్టార్ట్ అయిపోయింది కదా, ఇంటనక పందిరి మొత్తం పీకేసి కూలర్ బయట పెట్టాలని చెప్పేసి సెట్ చేస్తున్నారు. పందిరంతా పడిపోయింది, ఆ కర్రలన్నీ తీసేసి పక్కన వేసేస్తున్నారు. ఇంకా సిమెంట్ బిల్లలు ఉన్నాయి కదా, దాని మీద కూలర్ పెట్టాలన్నమాట.
ఇక వైట్ తీసేసా. ఇగో
ఆ తీగలన్నీ పక్కకు పెట్టారు, ఆ కాళ్ళకు గుచ్చుకుంటాయి.
నేను కూడా పెట్టా. నన్ను దీని దీని వాడు
ఆ తీగ తప్పించరా,
అదే అక్కడ దీమంటాను. వచ్చిందిగా. లేకమ్మా లేకమ్మా
ఇటే పక్కకే.
పక్కకి
పంది మొత్తం తీసేస్తున్నారా?
పందిరి మొత్తం పడిపోయిందిగా.
పడిపోయింది. ఉర్రి అక్కడ ముక్కలైపోయింది గాడి మీద.
మన మామిడి చెట్టుకి కూడా రెండు ఉన్నాయి పిందెలు చూసావా?
ఏం చూడలేదు.
రెండేంటి గుళ్ళోనా?
గుళ్ళో కాదు, మన మామిడి చెట్టుకి రా.
హైబ్రిడ్ ఎక్కువగా
మందానికి కూడా రెండు వచ్చినాయి ఈసారి.
ఒకసారి లేకపోతే
పోయినసారి పూత వచ్చింది కానీ రాలిపోయింది కదా.
నేను ఇక్కడ ఏం చేస్తూనే ఉంటుంది నాన్న
రోజు ఇట్లా కింద పడి పాకురు ఉంటుంది. ఇదిగోండి కూలర్ అయితే సెట్ చేసేసారు. తాడు కట్టలేదు కదా దీనికి, మళ్ళీ గాలి దుమ్ము వస్తే కింద పడిద్దేమో.
పడదుగా.
పోయిన సంవత్సరం తాడు కట్టారా. చైన్ దగ్గరికి వెళ్ళి పైపు కూడా తీసుకొచ్చారు. ఇంటి దగ్గర ఉన్న పైప్ మొత్తం క్రాక్స్ వచ్చేసినాయి, వాటర్ అంతా పోతుందని చెప్పేసి మళ్ళీ చైన్ దగ్గరికి వెళ్ళి పైప్ తీసుకొచ్చారు.
ఇది అది
ఇది పెద్ద పెద్ద పైపే కదా ఇది, చక్కగా ఇంటి ముందుకు కూడా వచ్చింది కదా.
జాయింట్ పెట్టుకోవచ్చు.
తీయరు నాకు ఇక్కడ.
వాటర్ పట్టేస్తున్నాడు అరుణ్.
ఇలా ఒకటి ఉంది, ఏదో ఉంది చూడు.
నలకలరా
ఉండే కొంచెం బయటకు వచ్చి నీళ్ళు బయటికి రాని దాంట్లో.
బయటకు వస్తే ఏమన్నా దుమ్ము కానీ నలకలు కానీ ఉంటే బయటకు వచ్చేస్తాయి. అటుపక్క డౌన్ ఉంది అట్టుకోండి, అటు పోతున్నాయి వాటర్. కూలర్ అయితే సెట్ చేశారండి, వాటర్ కూడా పట్టేసాము. అయితే హోల్స్ ఉన్నాయి కదా, అవి కొంచెం బూడినట్టు అనిపిస్తే చీపురు పుల్ల పెట్టి క్లీన్ చేస్తున్నారు మా వారు.
అక్కడ చీపురు పుల్ల ఉంది చూడు, చిన్నది. అది లోపలికి పోయింది.
క్లీన్ అయిపోయింది మొత్తం, మంచిగా వస్తున్నాయి వాటర్. నట్టు తీసావా బావా?
నాన్న డస్ట్ లోపలికి పోతుందన్నా. ఈ డస్ట్ లోపలికి పోయింది ఇక్కడ ఇక్కడ
ఏం కాదు, వాటర్ పోతున్నాయి గారు.
వాటర్ పోతుంది, అవి అడ్డుపడుతున్నాయి అన్నమాట.
మరి ఇంకే సెట్ అయిద్దిలే, వాటర్ పోతా ఉంటే అది కారిపోద్దిలే.
Bye bye.
అట్లా కాదు, మొత్తం క్లోజ్ చేసేసి, లేకపోతే బర్ర బర్రని శబ్దం వస్తుంది,
మొత్తం వాటి క్లోజ్ చేద్దాం.
లేకపోతే డస్ట్ పోయిద్ది లోపలికి.
నేనంట
పైది
ఈరోజు సాయంత్రం చక్కగా హాయి పడుకోవచ్చు చల్లగా. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా. కోతులు వచ్చినాయా? ఇదిగోండి ఫ్రెండ్స్, రేవతి ఒక షార్ట్ చేసిందంట, దానికోసం రెడీ అయిపోయింది. భలే ఉంది కదా. సరే ఇంక ఇప్పుడు షార్ట్ చేద్దాం పో, నుంచో. అరుణ్ ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదు.
చల్లనిపిస్తే ఆఫ్ ఆఫ్ చేసేసి
రేవతి రీల్ చేసిన తర్వాత అన్నం తినేసి పడుకుండిపోయిందండి. అరుణ్ అయితే ఇంకా నిద్రపోలేదు. నేనైతే పూలు మాల కడుతున్నాను, సన్నజాజులు. సో ఇంకా అది అందరం తినేసాము, ఇంకా అందరం పడుకుండిపోతున్నాం అనమాట. కూలర్ వేసాం కదా, బాగా చల్లగా ఉందన్నమాట, ఏసీలో ఉన్నట్టుంది,
గడ్డి చెప్పు వినపడదు.
వినపడిద్ది. రేపటి కోసం దొండకాయ కూడా కట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈరోజు బ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్, నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్
కూర్చోరు, పడుకోరు ఇక్కడ.
నాకు కొంచెం నిప్పు వేడి బయట వేడి ఉంది అక్కడ.
చేయండి. సరే ఓకేనా, good night, sweet dreams, bye చెప్పు అరుణ్, బాయ్ చెప్పు.
బాయ్.
ఇప్పుడు బట్టలు ఇప్పుకున్నాడు. టీ షర్ట్ వేసుకోరా, బన్నీ వేసుకో.